మీ హృదయంలో ఒక నిజం ఉంది. ఆ నిజం ఎవరై ఉన్నారు? మీరే ఉన్నారు. అంచేత మిమ్మల్ని మీరు ప్రేమించుకోకుండా ఎన్నడూ ఉండరు. మీరు మీ హృదయంలో ఏదో ఉంది ఒకటి, అది నిజం. మీ హృదయంలో ఉన్నది ఆ నిజం. మీ హృదయంలో ఉన్నది నిజం. మీ హృదయంలో ఒక నిజం ఉంది. అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోకుండా ఎప్పుడు ఉండరు. ఇతరులను ప్రేమించడం మానేయచ్చు, కానీ మిమ్మల్ని మీరు ప్రేమించుకోకుండా ఎప్పుడు ఉండరు. మీ హృదయంలో ఉన్నది సత్యం, మీ హృదయంలో ఉన్నది నిజం. ఏమంటే అది మీకు అనుభవం అయ్యాక, అది అనుభవం అయ్యాక మీరు అది ఎక్కడ ఉన్నదే అంతటా ఉన్నది. మీ మీ హృదయంలో ఉన్న వస్తువు మీకు అనుభవం అయ్యాక ఎక్కడ ఉన్నది అంతటా ఉన్నది. అంతటా ఉన్నది ఇక్కడ ఉన్నది వేరు కాదు, ఇది అది ఒకటే అని భేద బుద్ధి, భేద దృష్టి ఎప్పుడైతే అణిగిపోయిందో అప్పుడు అభేద దృష్టి కలుగుతుంది, అభేద జ్ఞానం కలుగుతుంది, అభేదానుభవం కలుగుతుంది. ఇప్పుడు మీకు భేదం ఉన్నప్పుడే కదా భయం, భయం భేదం ఉన్నప్పుడే అసూయ, భేదం ఉన్నప్పుడే కోపం. ఆ భేదం పోయిందనుకోండి, మీకు నేను వేరు, మీరు వేరు నేను వేరు అనుకోండి, అసూయ లేదు, భయం లేదు, కోపం లేదు, తాపం లేదు, పునర్జన్మ కూడా లేదు. ఈ భేద బుద్ధిలోంచి అంతా వస్తుంది. మీరు వేరు నేను వేరనే భేద బుద్ధిలోంచి అంతా వస్తుంది.